Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ఉషశ్రీ గారు, అడ్వకేట్ అండ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi. Hi Udayasri.
Okay, yeah, ఇంత బ్యూటిఫుల్ ఫ్యామిలీ దొరికినా కానీ ఆ వచ్చే అమ్మాయి తనకి ఇట్లాంటి పెళ్ళికి ముందు ఒకలాగా తిరుగుతారు అంటే ఓవర్ ఫ్రీడమ్ ఉంటుంది, ఏ టైంకి కావాలంటే ఆ టైంకి బయటికి వెళ్ళిపోవడం, ఫ్రెండ్స్, ఇదంతా వాళ్ళది లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. కానీ పెళ్ళయ్యాక అత్తమామ ఉంటారు, భర్త ఉంటారు, అదంతా ఒక ఫ్యామిలీ, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు. కానీ అక్కడ వచ్చి సేమ్ బిఫోర్ చేసినట్టుగానే ఆఫ్టర్ మ్యారేజ్ చేస్తానంటే అది కుదరదు, కొంచెం అడ్జస్ట్ కావాలి. కానీ అంత మెచ్యూరిటీ ఈ జనరేషన్ అమ్మాయిలకి ఉండట్లేదు కదా. చిన్నదానికి పెద్దదానికి గొడవ చేసేసి లేనిపోని అబద్ధాలు ఇవన్నీ మాట్లాడడము, ఇలాంటి మెంటాలిటీ పీపుల్ ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నారు అని అనిపించింది నాకు.
సో ఉదయశ్రీ, ఎవరైనా ఈ టాపిక్ నువ్వు చాలా మందిని అడిగే ఉంటావు.
ఉమ్.
ఎవరైనా ఏం చెప్తారు? అమ్మాయిలే కొంచెం మారాలి, అడ్జస్ట్ అవ్వాలి, పద్ధతి మార్చుకోవాలని. నేనేం చెప్తానో తెలుసా? ఫ్యామిలీస్ మారాలి. ఒక ఆడపిల్ల మన దగ్గరకు వస్తుందంటే నీ ఇంట్లో కూడా నీ కొడుకుతో పాటు ఒక కూతుర్ని కనే ఉంటావు, పెంచే ఉంటావు.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయి కూడా ఈ జనరేషన్కి చెందిందై ఉంటుంది. ఒకవేళ నీ ఇంట్లో ఆడపిల్ల లేకపోతే పక్కింటి ఆడపిల్లలనో, నీ అక్క చెల్లెలనో, అన్నదమ్ములనో చూసే ఉంటావు. చుట్టుపక్కల నీ కొడుకుతో తిరిగిన ఆడపిల్లల్ని చూసే ఉంటావు. నీ కొడుకు ఇచ్చిన ఫ్రీడమే అమ్మాయికి కూడా ఇచ్చి ఉంటారు.
ఉమ్.
సో ఏదైతే ఈ అత్త, మామ, ఆడపడుచులు, చుట్టాలు వీళ్ళ రిస్ట్రిక్టెడ్ మెంటాలిటీ పాతకాలం నుంచి ఆపాదించుకున్నది మారాలి.
ఉమ్.
అమ్మాయిని ఇన్వైటింగ్గా ఉండాలి. It Doesn't mean అమ్మాయి ఎవరితో పడితే ఆడితో తిరిగి వస్తే మేము యాక్సెప్ట్ చేయాలా అంటే, మీకు ఎలా అయితే కష్టంగా ఉంటుందో ఒక లైఫ్ స్టైల్ వదులుకొని ఒక ఇల్లు వదులుకొని వచ్చే అమ్మాయికి కూడా అంతే కష్టంగా ఉంటుంది.
um. ఉమ్. ఉమ్.
చాలా వరకు నా దగ్గరకు వచ్చే divorce cases most of the time ఇదే ప్రాబ్లం.
ఉమ్. మీ ఇంకో విషయం తెలుసా, ఇప్పటికే చాలా మార్పు వచ్చింది ఈవెన్ అత్తామామల్లో కూడా. ఇంతకుముందు అత్తామామల ముందు కోడళ్ళు కనీసం కుర్చీ మీద కూడా కూర్చునే వాళ్ళు కాదు, కింద కూడా కూర్చునే వాళ్ళు కాదు. ఒక రూమ్లో ఉంటే ఇంకో రూమ్లో ఉండేవాళ్ళు అనమాట. కనీసం ఇలా కర్టెన్ తీసి మాట్లాడి ఆ కల్చర్ ఉండేది. ఇప్పుడు అలాంటి కల్చర్ ఏం లేదు. అత్తమామలతో కూర్చొని కోడలు ఆ, ఒకే చైర్ మీద కూర్చుంటున్నారు, ఒకే సోఫాలో కూర్చుంటున్నారు, కలిసి భోంచేస్తూ ఉన్నారు, ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడు మీరు చూడట్లేదా ఇలాంటివి?
హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కువే మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ, వీళ్ళు పబ్బులకి వెళ్తారంటే అమ్మ జాగ్రత్తగా వెళ్ళి రమ్మండి అని భర్తని భార్యని పిచ్చి బట్టలు వేసుకోవద్దు, ఓన్లీ చీరలు కట్టుకోవాలన్న దగ్గర నుంచి వాళ్ళు ఏదున్నా వీళ్ళు ఇంట్లో కాస్త అమ్మా నాన్నలాగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు.
ఆ, అని చెప్తున్నారు. ఆ, కల్చర్ మారింది.
కానీ ఉదయశ్రీ, మళ్ళీ చెప్తున్నాను, అబ్బో మేము అప్పటికన్నా మా అత్తామామల కన్నా మేము చాలా మారిపోయామని వీళ్ళు శబాష్ శబాష్ అనుకోవడం కాదు. నీ కొడుకు సుఖంగా ఉండటానికి నువ్వేం చేయాలనే బాధ్యత వహించాలి తల్లి.
ఉమ్.
ఓకే, అది లేదు.
ఉమ్.
ఆ అథారిటేటివ్ ఫిగరు, కోడలు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, వంట చే- అంతెందుకు మా మా సొంత పిన్ని కూతురు పెళ్ళయింది, I can't tell you.
ఉమ్.
ఇచ్చింది మేము లండన్ అయినా అబ్బాయిది Too much of a typical పల్లెటూరు బ్యాచ్. దాంతో వంట చేస్తున్నారు, అంట్లు తోమిస్తున్నారు. అసలు ఏ- ఏమన్నా మెయిడ్ పెట్టుకున్నారా అంది. అది ఆ మా పిన్ని చెప్తుంటే నాకే బాధేస్తుంది. కొత్త కోడలు వెళ్ళంట, భర్త అక్కడ కూర్చుంటే ఆ పక్కన నవ్వారు మంచం చెమటలు కారిపోతుంటే కూర్చోకూడదంట. ఇంకా ఉన్నాయి ఇట్లాంటివి.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఇంకా. ఆ.
ఏమన్నా అంటే రిస్ట్రిక్షన్స్. స్టాప్ స్టూపిడిటీ. ఆఖరికి ఏమవుతుందో తెలుసా? ఆ పిల్ల మీతో మాట్లాడటం మానేస్తుంది ఈవెన్చువల్.
ఉమ్.
ఇదే ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే, మా అథారిటీ మేము చూపించేస్తున్నాం, మేము చాలా సక్సెస్ అయిపోయాం, విన్ అయిపోయాం అనుకుంటాడు.
ఉమ్.
పిల్లాడు కూడా ఏం మాట్లాడదు. కొత్తగా పెళ్ళైనప్పుడు ఏమంటే తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్చువల్గా ఏమవుతుంది? You are the losers.
హ్మ్.
అత్తమామలు are the losers. అత్తామామలు పాతకాలం నుంచి మేము బెటర్గా ఉన్నామని చూసుకోకూడదు. వర్సెస్ వాళ్ళకి తెలిసింది.
ఉమ్.
కొత్త జనరేషన్ వర్సెస్ మేము ఎలా ఉన్నాము అని చూసుకోవాలి.
ఉమ్.
ఫ్యూచర్ ఆఫ్ అత్తామామలకి మేము ఎలా ఉన్నామని చూసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడున్న కరెంట్ జనరేషన్ పిల్లల లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మనం వాళ్ళు ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అనేది చూసుకోవాలి. అది మిస్సింగ్.
ఓకే.
నువ్వు చెప్పినంత ఎట్ దానికన్నా వచ్చినా ఈ చుప్పనాతి అర్ధరాత్రులు ఎవరితోనో మాట్లాడుతుంది, ఇంట్లో ఈరోజు ఇది చేయలేదు, లేకపోతే ఇలా వేసుకెళ్ళి, ఈ చుప్పనాతి మాటలు మాట్లాడే వాళ్ళు, హర్టింగ్గా మాట్లాడే వాళ్ళు ఇంకా ఉన్నారు.
హ్మ్. ఉమ్. ఉమ్. ఓకే, మీరు చెప్పిన కొన్ని కేసెస్ లో ఉండొచ్చు మేబీ కోడల్ని ఇంకా పాతకాలపు స్టైల్లో అత్తలు వేధిస్తున్న వాళ్ళు. కానీ ఈ జనరేషన్ లో అలా వేధించినా భరించే కోడళ్ళు ఉన్నారా అసలు?
బిగినింగ్ ఆఫ్ ఎ రిలేషన్షిప్ ఉంటున్నారు ఉదయశ్రీ. నేను అదే చెప్తున్నాను.
ఆ!
నా facts of the most of my cases, divorce cases ఎట్లా ఉంటాయంటే, it's a curve అనమాట.
ఆ!
స్టార్టింగ్లో సిక్స్ మంత్స్ భరించు, వన్ ఇయర్ భరించు అని చెప్తారు.
ఉమ్.
భరించిన తర్వాత ఎయిదర్ అత్త కోడళ్ళు లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కాన్ఫ్లిక్ట్ మొదలవుద్ది. అది భర్త సపోర్ట్ చేయనప్పుడు భర్త మీదకి వచ్చి డివోర్స్లు అవుతున్నాయి పిల్లలు పుట్టిన తర్వాత.
హ్మ్. ఉమ్.
So most it's a curve అంతే, స్టాండర్డ్ కర్వ్. కొత్తగా ఏముండవు డివోర్స్ కేసులు.
ఉమ్.
ఎప్పుడైనా ఇదే పిచ్చిగోల. మీ అమ్మకి సపోర్ట్ చేసావు, నాకు చేయలేదు.
హ్మ్. ఉమ్.
మీ అమ్మకి కొనిచ్చావు చీర, నాకు కొనివ్వలేదు. మీ అక్క చెల్లెళ్ళు పిల్లల్ని చూసినట్టు మన పిల్లల్ని చూడలేదు.
హ్మ్. ఉమ్.
సో ఫ్యామిలీస్ అనేది ఇందాక నీకు చెప్పాను నేను ఇందాక ఇందాక ఎపిసోడ్స్లో, మోడర్న్ అప్డేట్ అయిన అత్తలు కూడా ఆ అమ్మాయి ప్రతి అమ్మాయి మంచిగా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఒక కోడల్లాగా ఒక స్టాండర్డ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని రాదు.
ఉమ్.
Every human is different. నీ కోడలు నీ కొడుకు ఎలా తేడాగా డిఫరెంట్గా అందరు అబ్బాయిలాగా ఉండడు. Everybody is unique and different. అలాగే వచ్చిన కోడలు కూడా అసలు ఆడపిల్లలు దొరకటమే ఎక్కువ.
ఉమ్.
ఆ అమ్మాయి ఇండివిజువాలిటీ ఏంటి, అమ్మాయి ఇష్టాలు ఏంటి, అమ్మాయి కష్టాలు ఏంటి, ఒక తల్లి ఎలా అయితే తెలుసుకొని నువ్వు స్పేస్ ఇస్తావో ఆ అమ్మాయిని మన ఇంట్లో అడ్జస్ట్ అవ్వడానికి, మీరు సఫర్ అవ్వాలంటే అవ్వండి. ఎందుకంటే రేపొద్దున మీ కొడుకు భవిష్యత్తు బాగుంటుంది.
ఉమ్.
మీరు అమ్మాయిని ఇప్పుడు ఏదో సఫర్ చేసేసి నేనేదో పెద్ద నేను అత్తలాగా తోపులాగా నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి, reason for divorce is mostly the inconsistency and the incapability of a మగాడు to deal with family versus wife.
Um.
నాకు నువ్వు సపోర్ట్ చేయట్లేదు, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్గా బా బయట ఉన్న రోజులు బాగున్న పదేళ్ళు, ఎనిమిదేళ్ళు, ఏడేళ్ల రిలేషన్షిప్స్ కూడా ఫ్యామిలీ అనే ఒక మ్యాటర్లో ఎందుకు ఇబ్బంది పడుతుందంటే, తల్లిదండ్రులు, మగపిల్లల తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త.
ఉమ్,
మీరు ఏదైతే ఆడపిల్లల్ని, వాళ్ళ బిహేవియర్ని, వాళ్ళ ఇండిపెండెన్స్ని, వాళ్ళ యాటిట్యూడ్ని హ్యాండిల్ చేయలేని ఇన్కెపాసిటీలో ఉంటున్నారు, దానివల్ల మీ భర్తలుగా మారిన మీ పిల్లలు, మీ కొడుకు భర్తగా మారిన మీ కొడుకుని ఇంకా కొడుకులాగా చూడకండి, వేరే వాళ్ళ భర్త.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ స్పేస్ మీరు వాళ్ళకిచ్చి మీరు తీసుకుంటే నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు కాదు, నా కొడుకు ఇంకొకళ్ళ భర్త.
ఉమ్,
అతనికి ఆ అమ్మాయికి ఒక రిలేషన్షిప్ చాలా బాండ్ ఉంది. దాన్ని మనం రెస్పెక్ట్ చేసి వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ చేసి మన స్పేస్ మనకి ఇస్తారు. ఎంతసేపు నా కొడుకు నువ్వు చెప్పింది నేను వినాలి, ఆ అమ్మాయి కూడా నువ్వు చెప్పినట్టు వినాలి అనే ఒక ప్రెషర్ మీరు క్రియేట్ చేసినప్పుడు ఏమవుద్దంటే, తల్లి కాబట్టి తండ్రి కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇచ్చి తన జీవితం మొత్తం నాశనం చేసుకుంటున్నారు అబ్బాయిలు.
ఉమ్, ఉమ్, కరెక్ట్.
పెళ్ళి అవగానే బారకిస్తున్నావు అని చొప్పునాతి మాటలు. సో మీరు మారాలి, మీరు అడ్జస్ట్ అవ్వాలి. నేను పెళ్ళి చేసుకుంటున్నాం అనే ప్రతి వాళ్ళకి, ఎస్పెషల్లీ నా ఫ్రెండ్స్, నేను ముందు వాళ్ళ అత్తగారితో మామగారు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళని తిట్టిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్,
బట్ నేను ఒకటే చెప్పా, ఆ తర్వాత డివోర్స్ అయినప్పుడు కూడా నా దగ్గరకు వచ్చారు వాళ్ళు. Three years three years back పెళ్ళయింది.
హ్మ్.
ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు నీ మీ అమ్మాయికి, అదే మీ వైఫ్కి అని చెప్పి నన్ను తిట్టారు. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడా, ఏమండి కొంచెం స్పేస్ ఇవ్వండి, ఆ అమ్మాయి చదువుకుంది, ఫారెన్లో ఉండొచ్చారు ఇద్దరు, పెళ్ళై మహా అయితే రెండు మూడు నెలలే ఉంటారు అని చెప్పి నేను మాట్లాడితే that became a big nonsense.
హ్మ్. ఉమ్, ఉమ్,
ఆఖరికి మూడేళ్ళ తర్వాత డివోర్స్కి వచ్చింది. ఇప్పుడు నా దగ్గరికి అమ్మ నువ్వు చెప్పింది వినుంటే బాగుండేది, మాదే తప్పు అని.
ఉమ్,
సో ఎప్పుడైనా కాళ్ళు ఇరక్క ముందు మనం వెళ్ళి లెగ్ హోల్డర్ ఇచ్చామనుకో, కర్ర ఇచ్చామనుకో, కర్ర ఇచ్చుకుని నన్నే కొట్టారు. కాళ్ళు ఇరిగిన తర్వాత ఇచ్చామనుకో, అబ్బబ్బా ఎంత సపోర్ట్ స్ట్రక్చర్ ఉషా అంటారు. సో నేను చెప్పేది అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లాడితో ఉన్నంత వరకే. భర్తగా మారాడంటే మీరు అత్త మామ, మీరు అత్తగారు మామగారు లాగా మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అడ్జస్ట్ అవ్వాలా.
ఉమ్, హ్మ్.
ఆడపిల్ల అవ్వదు, రాసుకోండి ఇది ఇప్పుడు జనరేషను.
ఉమ్,
ఆడపిల్ల అవ్వాలని కోరుకుంటే డివోర్స్లే, వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్లో డివోర్స్లే రాసుకోండి.
ఉమ్,
ఆడపిల్ల అవ్వాలి సొసైటీ, నో, మీరు అవ్వాలి. మీరు సొసైటీలో తలెత్తుకొని మా కొడుకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా కాపురం చేసుకున్నారని చెప్తే మీరు అడ్జస్ట్ అవ్వాలా,
కరెక్ట్.
మీరు మారాలా, మీరు సఫర్ అవ్వాలా. ఎక్కువ మాట్లాడితే తిట్లు తన్నులు కూడా తినాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు.
అవును.
ఆడపిల్లలు కూడా తాగేసి కొడుతున్నారండి ఈ మధ్య, తెలియదు అని చెప్తున్నా నేను కొన్ని విషయాలు సీరియస్లీ.
ఆ,
ఆ! ఆళ్ళకి టె టెన్షన్ వచ్చినప్పుడు, ప్రెషర్ వచ్చినప్పుడు, స్ట్రెస్ వచ్చినప్పుడు నీ కొడుకుని కొట్టినా ఊరుకోవాలి నువ్వు. ఏయ్! నువ్వు నా కొడుకుని కొడతావా అంటే సమాజ్.
అంతేనా?
ఆఫ్టర్ that అంటే పచ్చి నిజాలు ఉదయశ్రీ, నేను ఇలా మాట్లాడుతున్నాను is out of my real time experience.
<laughs> అదే. అదే. అవును. అవును. హ్మ్.
So, అత్తమామలు అడ్జస్ట్ అవ్వాలా. సొసైటీ కోసం నోరు మూసుకోవాలా. ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గించుకోవాలా. అమ్మాయిల్ని యాక్సెప్ట్ చేయాలా. ఆళ్ళ ప్రాబ్లమ్స్‌ని మీరు హ్యాండిల్ చేయాలా. ఆళ్ళ ఎమోషనల్ మూడ్ స్వింగ్స్‌ని మీరు అర్థం చేసుకొని గుట్టు చప్పుడు కాకుండా గుడమి ఆహ్, హ్మ్. అంటే గొంతులోంచి మింగుకోవాల.
అదే.
లేదంటే it is definitely a disaster for the entire society and family structure. ఫ్యూచర్‌లో మీకు ప్రాజనీ ఉండదు. మీ కొడుకని పేరు చెప్పుకోవడమే. ఆఖరికి మీ వంశోద్ధారకుడు ఉండడు.
హ్మ్.
ఉన్నా సరే అమ్మాయి తీసుకెళ్ళిపోతుంది. అమ్మాయి ఇంటి పేరిస్తుంది. మహాప్రభో అంటది.
<chuckles> ఏమన్నా చేంజ్ వచ్చింది కదా సొసైటీలో. కరెక్టే మీరు ఇంతకు ముందేమో పిల్లలకి, అమ్మాయిలకి పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే పేరెంట్స్ చెప్పేవాళ్ళు. అత్తకి ఇలా సేవ చేయాలి, మామని ఇట్లా చూసుకోవాలి, నువ్వు వాళ్ళ ముందు కూర్చోవద్దు, ఇలా ఉండాలి అని పద్ధతి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు నిజంగా ఇప్పుడున్న సిట్యుయేషన్ ఎలా ఉంది అంటే పెళ్లవుతుంది అంటే ఆహ్, అబ్బాయి తల్లిదండ్రులకు చెప్పాలన్నమాట. ఇంకా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి.
వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల.
<chuckles> ఆ! కరెక్ట్ మీరు చెప్పింది.
వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అండ్ వాళ్ళు కూడా అవసాన స్థితికొచ్చేస్తారు. వాళ్ళ ఏజ్ సీ వాళ్ళ జీవితం బతికేసి ఉంటారబ్బా!
ఇప్పుడు చాలా మంది పెళ్లి కాగానే అందుకే మీరింకా సెపరేట్ ఉండండి అని సెపరేట్ పెట్టేస్తున్నారు. అదే ఆహ్, కొడుకుని, కోడల్ని సెపరేట్ పెట్టేసేస్తున్నారు.
సెపరేట్ పెట్టడం వల్ల వీళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ వాళ్ళ మీద ఉండకుండా ఉంటుందని ఉండదు.
హ్మ్.
ఇందుగలడు అందులేడని సందేహము వలదని ప్రతి మగాడి యాక్షన్‌లోనూ, అతని డెసిషన్‌లోనూ భార్యకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వీళ్ళకే ఇచ్చే సినారియోస్ ఉంటాయి. అది మళ్ళీ ఎపిసోడ్‌లో మాట్లాడుకుందాం.
హ్మ్. ఉషశ్రీ గారి, ఈ పెళ్లి అనే సిస్టమే కొలాప్స్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. పెళ్లి చేసుకున్నాక కలిసి ఉండడం కష్టంగా మారింది. ఒకప్పుడు ఈ వివాహ వ్యవస్థను కాపాడడానికి చాలా మంది ఇప్పటి వరకు కూడా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు కొంచెం ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే వాళ్ళందరూ కూడా అంటే భర్తతో కష్టమైన భార్య, భార్యతో కష్టమైన భర్త, అత్తమామలతో ప్రాబ్లమ్స్ అయినా కానీ ఇష్టం సొసైటీ కోసం ఇలా సాక్రిఫైస్ చేసి ఆ వివాహ వ్యవస్థను బ్రతికించారు.
<clears throat> <clears throat>
వాళ్ళ లైఫ్ని కోల్పోయి ఆ మ్యారేజ్ సిస్టమ్ని కాపాడారు. కానీ ఇప్పుడు మాత్రం ఏదో వివాహ వ్యవస్థను కాపాడడానికి సొసైటీ కోసమో, పేరెంట్స్ కోసమో, పిల్లల కోసమో నా లైఫ్ని నేను ఎందుకు సాక్రిఫైస్ చేస్తాను అని పెళ్ళైన తర్వాత అడ్జస్ట్ కాలేక డైవర్స్ తీసుకుంటున్న కేసెస్ చూస్తూ ఉన్నాం. అంటే ఏది కరెక్ట్? ఈ వివాహ వ్యవస్థను బ్రతికించడానికి సొసైటీ కోసం లైఫ్ని సాక్రిఫైస్ చేయాలా, లేకపోతే నా లైఫ్ని నేను ఎందుకు సాక్రిఫైస్ చేయాలి సొసైటీ కోసమో, ఇంకెవరి కోసమో, ఇంకెవరి కోసమో? ఏది కరెక్ట్ అంటారు?
So, this is really hot trending issue ఇప్పుడు సొసైటీలో. పెళ్ళిళ్ళు చేసుకోవడం ఆపేస్తున్నారా? అంటే లేదు.
హ్మ్.
ఆగట్లేదు. వివాహ వ్యవస్థ మీద నమ్మకం పోయిందా? అలాంటప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగో పెళ్ళికి కూడా సిద్ధం అవుతున్నారు.
అవును.
ద్వంద్వం అంటారు ఇది వేదాల్లో కానీ మనకి పురాణాల్లో, ఇతిహాసాల్లో. పెళ్లి మీద నిజంగా నమ్మకం పోతే ఉదయశ్రీ, పెళ్ళిళ్ళు ఆగిపోయి ఫారెన్లో లాగా లివింగ్ టుగెదర్ ఉండాలి. పది పదిహేను ఏళ్ళు లివింగ్ నుండి పది మంది పదకొండు మంది బిడ్డల్ని కన్నా పెళ్లి చేసుకోరు అక్కడ. సో అక్కడ వివాహ వ్యవస్థ మీద నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
సో నేను I was there long ago కాబట్టి యూటా అని ఉంటుంది, మార్మన్స్ అని ఉంటారు.
హ్మ్.
సో అక్కడ ఏంటంటే వివాహ వ్యవస్థ మీద నమ్మకం లేదు ఉదయశ్రీ.
హ్మ్.
సో అక్కడ కలిసి ఉంటారు, బిడ్డలు పదహారేళ్ల పిల్లలు ఉండి పది మంది పిల్లలున్నా పెళ్లి చేసుకోరు, వాళ్ళకి దాని మీద నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
కమింగ్ టు ఇండియన్స్, మన కల్చర్లో కానీ మన సొసైటీలో కానీ మేము ఎంత పరిపక్వత చెందామో పాశ్చాత్య దేశాల నుంచి వాళ్ళ కల్చర్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ జ్ఞానాన్ని, బుద్ధిని ఆపాదించుకున్నాము అని మనం చంకలు గుద్దుకుంటూనే కూకటి వేళ్లతో సహా కల్చర్ కానీ, ప్రేమానురాగాలు కానీ, ఒక కుటుంబ వ్యవస్థ కానీ మనకి ఇంకా అణు అణువులోనూ లోపల దాగుంది.
హ్మ్. ఉంది. హ్మ్.
లేకపోతే ఒకళ్ళతో డివోర్స్ అయింది, ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్.
రెండో పెళ్ళి, నేను ఒక కేసు డీల్ చేస్తున్నా, నాలుగో పెళ్ళి, నాలుగో పెళ్ళి ఆవిడ సుఖంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఒకటి రెండు మూడు నాలుగులో. సో వివాహ వ్యవస్థ చచ్చుపడిపోలేదు, దాని మీద నమ్మకం పోలేదు, ఇంకా ఉంది.
హ్మ్.
మనం మన భారతీయ సంస్కృతి గురించి మాత్రమే మాట్లాడుకుందాం, ఓకేనా? భారతీయుల గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
General public, general humans of the world వదిలేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి సంకోచపడి, లేకపోతే ఇవాళ రేపు జెన్జీస్ నామోషి కూడా పడుతున్నారు. మేము సింగిల్ అని చెప్పుకోవడానికే వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతున్నారు.
హ్మ్.
ఆ వ్యవస్థని, ఆ కట్టుబాటుల్ని మేము ఎందుకు వెళ్ళాలి, మళ్ళీ డివోర్స్ అవుతుంది కదా. ఒకవేళ పెళ్లి చేసుకున్నా సరే ఫీమేల్ అండ్ మేల్స్కి బెస్టీస్ ఉంటున్నారు, ఆపోజిట్ సెక్స్ వాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళని వదిలేసి మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేసి అత్తామామలు మాటలేని సొసైటీకి తగ్గట్టు మెళ్ళో తాళిబొట్లు వేసుకొని వీడితోనే బయటకు వెళ్ళి ఇంకెవరితోనూ మాట్లాడకుండా ఎందుకు ఉండాలి?
హ్మ్. హ్మ్.
మా ఫ్రీడమ్ని, మా సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ని, మాకు నచ్చిన పనుల్ని, నచ్చినట్టు ఉండే తత్వాన్ని, ఆలోచన పరిధిని జస్ట్ ఒక పెళ్ళి అనే ఒక మూడు ముళ్ళ బంధం వల్ల ఎందుకు మార్చుకోవాలి, కోల్పోవాలి, వదులుకోవాలి అని అడిగే ఆ పురజనుల సంఖ్య కూడా పెరుగుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది జనరేషనల్ గ్యాప్. అనుకోకుండా మనం ఒక ఫాస్ట్ ఫార్వర్డ్గా ఒక త్రీ ఫోర్ జనరేషన్స్ క్లాష్ అయినాయి, ట్రాన్సిషన్లో ఉన్నాం మనం.
హ్మ్.
సో జెన్జీస్ పెళ్లి చేసుకోకుండా ఆగిపోతున్నారా అంటే లేదు, తల్లిదండ్రులు ప్రెషర్ పెడుతూ వాళ్ళతో కూడా యాక్సెప్టబుల్ సినారియోస్కి తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేయిస్తున్నారు. అండ్ యూఎస్లో చూసాను నేను రీసెంట్గా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు, చక్కగా టీనేజ్ పిల్లలు చిన్నప్పుడే అంటే ట్వంటీ వన్ ట్వంటీ టూకి అక్కడ చదువులకి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకొని సుఖంగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బతుకుతూ వాళ్ళకి నచ్చినట్టు ఉంటూ ఫారెన్ కల్చర్లో ఉన్నారు కాబట్టి అమాల్గమేషన్ అంటే ఈజీగా ఉంటుంది. బట్ అదే పీపుల్ ఇండియాలో ఉంటే సొసైటికల్ ప్రెషర్ కానీ, పేరెంట్స్ ప్రెషర్ కానీ, పియర్ ప్రెషర్ కానీ, చుట్టాల ప్రెషర్ కానీ, చుప్పనాతి అత్తయ్యలు మావయ్యలు ఆంటీలు ప్రెషర్ కానీ ఎక్కువైపోయి ఇదే కపుల్, ఇదే మెంటాలిటీతో ఉన్న కపుల్ ఇండియాలో ఉంటే కాన్ఫ్లిక్ట్స్ డివోర్స్లు ఎక్కువ అవుతున్నాయి, అక్కడ ఉంటే తక్కువ అవుతున్నాయి. ఇది నేను గమనించిన గమనార్హమైన వ్యత్యాసం. సో ఇప్పుడు మీ క్వశ్చన్ ప్రకారం సొసైటీ మ్యారేజ్ సిస్టమ్ మొత్తం డెవాస్టి అంటే మొత్తం డెస్ట్రాయ్ అయిపోయి సింగిల్గా ఉండేవాళ్ళు పెరిగిపోతారా? సిస్టమ్ని విత్డ్రా అయిపోయి, సిస్టమ్ నుంచి విత్డ్రా అయిపోయి మాకు నచ్చింది, మేము మెచ్చింది, మాకు ఎలా అనిపిస్తే అలా ఉండే వ్యక్తులు ఎక్కువ అవుతున్నారా అంటే comparatively over a period of forty to fifty years, నేను ఏది చెప్పినా రీసెర్చ్ చేసి చెప్తాను. ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ మనం తీసుకుంటే యాభై ఏళ్ళ క్రితం కూడా చదువుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు,
అవును,
రెబెల్ క్యాండిడేట్స్ ఉన్నారు. రెబెల్ క్యాండిడేట్స్ సొసైటీలో మార్పులు తెచ్చే క్యాండిడేట్లు ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటారు. వాళ్ళ వల్ల సొసైటీ మారుతుంది. ఆ మోతాదు అయితే డెఫినెట్గా పెరుగుతుంది, పర్సంటేజ్ పెరుగుతుంది. కానీ వీళ్ళు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత లోన్లీగా ఉండి మళ్ళీ పెళ్లి కోసం, పార్ట్నర్ కోసం కావాల్సినవన్నీ వదులుకొని మేము సిస్టంలో ఉండాలనే ప్రశ్నించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఏజ్ దాటిన తర్వాత, అంటే ఉడికిపోయిన తర్వాత, కామవాంఛలు అవనివ్వండి, కోరికలు అవనివ్వండి, జీవితంలో సాధించాలి, ఒక ఆబ్లిగేషన్ ఉంటే మనం ఇది చేయలేమనుకొని సాధించిన తర్వాత మనకి ఒక తోడు కావాలి, మనకి ఒక ప్రేమ కావాలి, ఒక భార్య కావాలి, కట్టుబాట్లు కావాలి. మనల్ని ప్రశ్నించారు అని ఒకప్పుడు అనుకున్న తల్లిదండ్రులు అత్తమావలే నన్ను తిన్నావా ఉన్నావా నువ్వు చేసే తప్పని ప్రశ్నించడానికి ఎవరన్నా ఉంటే బాగుండు అనే మెంటాలిటీలో కూడా వస్తున్నారు. It's a cycle.
Okay.
పాతకాలంలో పెట్టిన కట్టుబాట్లన్నీ ఇవన్నీ అనుభవించి చూసే పెట్టారు. ఇది కల్చరు ఎక్కడి నుంచో రాదు, కాలమాన పరిస్థితి, మనిషి జీవన మనుగడ, అతని మెంటాలిటీ ఎలా ఈవెన్చువల్ గా మారుతుందనేది చూసే పెట్టారు.
ఓకే. అంటే నేను అడిగేది ఏంటంటే అడ్జస్ట్ అవ్వడం కరెక్ట్ అంటారా మీరు, లేదంటే వాళ్ళ లైఫ్ని కోల్పోవడం, కోల్పోకుండా నా లైఫ్ అని లీడ్ చేయడం కరెక్ట్ అంటారా?
అడ్జస్ట్ అవడం అనేది ఉదయశ్రీ మనం ఆపోజిట్ పార్ట్నర్ని చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాతకాలంలో పెళ్ళిళ్ళు జాతకాలు చూస్ చేస్తే మిడిల్, ఇప్పుడు ఈ కాలంలో డబ్బులు, అర్హత, సొసైటీలో పేరు చూస్ చేస్తున్నారు. నువ్వు అసలు ఎందుకు పెళ్లి చేసుకుంటావు, ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావు, ఎలా పెళ్లి చేసుకుంటున్నావు, ఎలా ఉంటున్నావు, ఈ నాలుగు ఎలిమెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. అడ్జస్ట్ అయ్యి చంపుకొని అతనితో ఉండాలా, లేకపోతే నా సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ కోసం పోరాడాలా అనేది. నువ్వు ఒక జాబ్లోకి వెళ్తున్నావు, అక్కడున్న ఎన్విరాన్మెంట్కి నేను అడ్జస్ట్ అయ్యి ఉండాలా, లేకపోతే నేను రెబెల్ అయ్యి చెప్పి అంత రచ్చ రచ్చ చేసి సిస్టమ్ బాగాలేదు, సీఈఓ బాగాలేదని గొడవ పెట్టుకొని డివోర్స్ ఇచ్చి జాబ్కి వచ్చేస్తావా అని అడిగితే నీకు ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వస్తుంది. పెళ్లి కూడా ఇలాంటిది.
నువ్వు ఎక్కడ ఏ సంస్థకి వెళ్తున్నావు, అక్కడ సీఈఓ ఏంటి, అక్కడ అత్తమామలు ఏంటి, అక్కడ భర్త ఏంటి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏంటి, అక్కడ సిస్టమ్ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ గ్రోత్ ఉందా, లేకపోతే కల్చర్ అన్న పేరుతో లేకపోతే పెళ్ళన్న పేరుతో రిస్ట్రిక్ట్ చేస్తారా అనేది క్రాస్ చెక్ చేసుకొని వెళ్ళామనుకో, your job role in that company growth rate అనేది నువ్వు సీఈఓ అయ్యేలాగా ఉందా, future of the head of the family లాగా నిన్ను ట్రీట్ చేస్తారా, లేకపోతే ఒక ఎంప్లాయీ లాగా ట్రీట్ చేసి నీతో గొడ్డు చాకరీ చేయించి ఎంతసేపు నువ్వు ఎంప్లాయీవే అని చెప్పి నిన్ను అక్కడే వదిలేస్తారా, ఒక భార్యవే అని చెప్పి ఇంట్లో అన్నం వండి ప- అంట్లు తోమి బట్టలు ఉతికి పిల్లలు చూసుకొని ఇదే నీ రోలు ఇంతే అని రిస్ట్రిక్ట్ చేస్తున్నారా, లేకపోతే నీకు వింగ్స్ ఇచ్చి నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేసి నిన్ను ఒక ఫ్యామిలీలో నీ ఎబిలిటీని ముందుకు తీసుకెళ్ళటానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరు సపోర్ట్ చేస్తున్నారా? ఇది చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్. చాలా మంది ఇది పట్టించుకోరు. ఎవడు పడితే ఆడు నచ్చాడనో మెచ్చాడనో డబ్బులున్నాయనో ఉద్యోగం బాగుందనో అందగాడనో ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? ప్రేమ ఉందనో సినిమాలు చూసి లవ్ ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉండదు ఉదయశ్రీ. మన పెళ్ళిళ్ళు కానీ మన కల్చర్ కానీ మన భారతీయ వ్యవస్థ ఆఫ్ కుటుంబం కానీ నిలుచుందంటే దానికి చాలా రూట్స్ ఉన్నాయి. ప్రేమతోనే పెళ్ళిళ్ళు జరిగి పిల్లలను కని ఒక యాభై అరవై ఏళ్ళు కలిసి ఉండాలంటే వ్యవస్థ అనేది లవ్ మీద ఈ రోజు ఉండే ఈ ఈ మోషన్ వాష్రూమ్ లాగా బయటకు వచ్చేస్తుంది, మోషన్ లాగా. ఆ ఫీలింగ్ అనేది నువ్వు ఏజ్ పెరిగే కొద్దీ స్కిన్ లో ముడతలు పడతాయి, నీ ఎబిలిటీ తగ్గుద్ది, థింకింగ్ తగ్గుతుంది. అండ్ మనకి రకరకాల ప్రభావాలు ఉంటాయి, జాతక ప్రభావం ఉంటుంది, సొసైటీ ప్రభావం ఉంటుంది, కెలామిటీస్ ఉంటాయి. ఎప్పుడూ మనిషి ఆనందంగా నిన్ను సుఖపెడతానే ఉండడు. ఒక జీవిత కాలంలో ఒడిదుడుకులు ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి వదిలేసి ఎంతమందితో ఉంటావు నువ్వు? ప్రతి మనిషి జీవితంలోనూ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను అడ్జస్ట్ అయి ఉంటున్నాను, పిల్లల కోసం ఉంటున్నాను, అత్తమామల కోసం ఉంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఏ కంపెనీలో ఉద్యోగానికి వెళ్తున్నావు, ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, గ్రోత్ ఇస్తుందా, రిస్ట్రిక్ట్ చేస్తుందా, ఎంప్లాయీస్ని ఎలా చూసుకుంటుంది, బెనిఫిట్స్ ఇస్తుందా, ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా లేదా, టీమ్ అవుటింగ్స్ ఉంటున్నాయా లేదా, అప్రైజల్స్ ఉంటున్నాయా లేదా అని ఎలా అయితే చూసుకుంటామో, ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ క్రియేట్ చేయాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సపోర్ట్ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. అలాంటి వ్యక్తిని అలాంటి ఫ్యామిలీని చూసి కనుక పెళ్లి చేసుకుంటే అక్కడ నువ్వు తగ్గటం ఉంటది. ఎక్కడ తగ్గాలో అక్కడ తెలిసి నిన్నెక్కడ నెగ్గిస్తారనే నమ్మకం నీకు ఉన్నప్పుడు అసలు నీకు బ్యూటిఫుల్ సపోర్ట్ స్ట్రక్చర్ కదా. ఒక్కదానివి ఉండి తినటానికి, ఉండటానికి, తిరగటానికి అన్ని నువ్వే చూసుకొని అన్ని నువ్వు. ఫ్యామిలీ అంటే ఏంటి? భర్త నీకు ధనార్జన చేస్తాడు, నీకు ఒంట్లో బాగోకపోతే అత్తమామలు ఏదో ఒక నాలుగు రోజులన్నా వచ్చి నీకు వండి పెడతారు. పిల్లలు పుడితే ఒక సంవత్సరం పాటు నీకు సపోర్ట్ స్ట్రక్చర్ అవుతారు. అండ్ ఆ పిల్లల ఎదుగుదలకి నీకు తెలియని ఎన్నో విషయాలు వాళ్ళు పెంచారు కాబట్టి చెప్తారు. Family is a support structure, ఒక బ్యూటిఫుల్ సపోర్ట్ స్ట్రక్చర్. సో ఇది నిన్ను వంచడానికి, తొంచడానికి, నిన్ను తిడుతూ, నిన్ను ఇబ్బంది పెడుతూ, నీ ఇండివిజువాలిటీని కోసేస్తుంది అనుకో, డెఫినెట్గా that's not a right choice to live in that family. అప్పుడు డివోర్స్ తీసుకోండి, నేను ఒప్పుకుంటా, నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తా.
అలా లేని ఫ్యామిలీని వదిలేయండి, అలా ఉండేలాంటి ఒక సపోర్ట్ స్ట్రక్చర్, ఫ్యామిలీ కల్చర్ ఈ చుప్పనాథ్ మాటలు పక్కన పెడితే ఒక మనిషి సో సంఘజీవి, సోషల్ యానిమల్. ఓకే, నువ్వు ఇండిపెండెంట్గా ఎంత సాధించినా నువ్వు ఆ శిఖరం పైకి వెళ్ళి ఒక్కడివే నుంచి ఏం ఎంజాయ్ చేస్తావు ఉదయశ్రీ?
అంతే కదా.
సింగిల్గా ఉండి నీ శరీరాన్ని చూసి ఒకరోజు వచ్చి పడుకునే అబ్బాయినో అమ్మాయినో నువ్వు ఎన్ని రోజులు నువ్వు మనస్ఫూర్తిగా నీ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఆనందం వచ్చినా షేర్ చేసుకుంటారు డబ్బులు ఉన్న రోజులే.
కరెక్ట్.
సో సింగిల్గా నేను సాధించాలి నేను, ఓకే, నువ్వు పంచేంద్రియాలతో ఎంత అనుభవించినా నీకు తృప్తి అనేది ఉండదు. నా మన అనుకునే మనిషి ప్రేమ మనకి క్యాన్సర్ని కూడా హీల్ చేస్తుంది. ఇది ఇది శాస్త్రాలు చెప్తున్నాయి. Metaphysics and there lot of emotional things. అది మనస్ఫూర్తిగా అంటే ఏ డబ్బుకి ఏ లావాదేవీలకి నాకు నువ్వు ఇది ఇవ్వు నేను నీకు ఇస్తాను అనే దానికి బియాండ్గా ఉండే లవ్ వల్లే వస్తుంది. ఆ లవ్ ఉందా? ఆ లవ్ ఉంచుకోవడానికి ఒక మనిషితో ఉంచుకుంటున్నావా, వాళ్ళ తల్లిదండ్రులతో ఉంచుకుంటున్నావా, వాళ్ళ అక్క చెల్లెళ్ళతో ఉంచుకుంటున్నావా, నువ్వు ఉంచుకున్న తర్వాత వాళ్ళు పెంచుకుంటున్నారా తెంచుకుంటున్నారా ఇస్తున్నారా అనేది చూసుకో.
Thank you. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి ఉషశ్రీ గారి అపాయింట్మెంట్ తీసుకోండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.